ఎన్టీఆర్ ఫ్యాన్స్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు అయినటువంటి చాంద్ బాషాతో leader media face to face. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఓకే, సూపర్.
మీరు?
ఓకే, చెప్పండి, చాంద్ బాషా మిమ్మల్ని ఇ- ఇలానే పిలుస్తారా ఆదోనిలో?
ఆదోనిలో వచ్చేసి చాంద్ అంటే చాలా తక్కువ మంది.
ఉమ్.
చాంద్ అంటే చాలామంది ఓ చాంద్ ఎన్టీఆర్ అంటే టక్కను గుర్తు గుర్తుపట్టేస్తారు మమ్మల్ని.
చాంద్ ఎన్టీఆర్ అంటేనే ఆదోనిలో గుర్తుపట్టేస్తారు.
ఎన్టీఆర్ అంటే ఆదోనిలో కానీ పక్కన విలేజ్లో కానీ చాంద్ ఎన్టీఆర్ అంటే, ఎందుకంటే అది ఆయనకు ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలకు అభిమానిగా పుట్టినందుకు చాలా అదృష్టంగా భావిస్తాను.
ఓకే, మీది ప్రాపర్ ఆదోనేనా?
లోకల్ ఆదోని అండి, లోకల్ ఆదోని.
లోకల్. మీ ఫాదర్స్ కావచ్చు.
ఫాదరు మదరు అందరూ లోకలే ఆదోని ప్రాపర్.
ఉమ్. మీ ఫాదర్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
ఫాదర్ చిన్నప్పుడు మేము ఫాదర్ వచ్చేసి రిక్షా తోలి కూలీ పనికి వెళ్ళి అంత అంత ఇది కష్టపడి ఈరోజు మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చినారు ఆయన.
ఉమ్. ఉమ్.
చిన్నప్పుడు ఆయన కష్టమే మా ఈరోజు ఈ ఫలితంగా ఈరోజు నిలబడినాం రెండు కాళ్ళ మీద.
ఓకే, చదువుకున్నారా మీ ఫాదర్ ఏమన్నా?
సొసైటీలో లేదు లేదండి, అప్పట్లో అంతా వర్క్ పోయేవాళ్ళు.
ఏం లేదా? ఉమ్. ఎంతమంది మీ ఫాదర్కి మీరు పిల్లలు?
మేము ఇద్దరండి, నేను మా సో బ్రదర్.
బ్రదర్. మీ బ్రదర్ ఏం చేస్తుంటాడు?
ఆయన కారు ట్రావెల్స్కి ట్రావెల్స్ పెట్టాడు.
ఓకే, ఉమ్.
ట్రావెల్స్ ట్రావెల్స్
ట్రావెల్స్ ఏజెన్సీ పెట్టినాడా? ఇక్కడ ఆదోనిలోనే పెట్టాడా?
ఆదోని లోకల్.
ఉమ్. ఎలా జరుగుతుంది? పర్లేదా?
పర్లేదండి సీజన్.
ఉమ్. ఆ, మీ ఫాదర్ వాళ్ళు ఏమైనా సంపాదించారా అప్పుడు ఆ టైంలో?
లేదండి, కష్టం, కష్టానికే అదే కష్టం, డైలీ కష్టమే ఆయన సంపాదించింది.
ఉమ్. ఉమ్.
ఈరోజు మాకి ఫ్యామిలీలో ముగ్గురు అక్క వాళ్ళండి.
ఓకే.
అతి కష్టంలో అప్పుడే గత ఇరవై ఏళ్ళ కిందనే ఒక అమ్మాయికి చేయడమే చాలా గొప్ప ఇది.
ఉమ్.
అంటే అప్పట్లోనే అంత ముగ్గురిని చేసి, ముగ్గురు పెళ్ళిళ్ళు చేసి మమ్మల్ని చదివించి ఈరోజు మమ్మల్ని మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే ఆయన కష్టం అండి.
ఉమ్.
చాలా కష్టపడ్డారు. పెద్దోళ్ళ కష్టం అంటే అది ఆషామాషి కాదు, చాలా కష్టపడ్డాడు ఆయన.
ఓకే. ఉమ్.
రాత్రి పగలు రెండు పూటలు ఉపవాసం ఉండి ఒక పూట భోంచేసి మమ్మల్ని ఈరోజు చదివించి ఒక లోటు కూడా లేకున్నట్టు ఈరోజు మమ్మల్ని ఇంత పెద్దగా చేసి మమ్మల్ని ఒక ఫ్యామిలీగా ఒక పెళ్ళి చేసి మంచిగా ఒక క్రమశిక్షణగా మార్కెట్లో ఇట్లా ఉండాలి, పెద్దవాళ్ళతో ఇలా నడచాలి, సో ఇలా మీరు ఇట్లా పోతే రేపు పొద్దున మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి ఆయన చెప్పిన మాటలే మాకు ఈరోజు అదే భావిస్తు వేధిస్తున్నాము.
ఉమ్. ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
ఎవరు? నా నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు
ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నారా? ఏమన్నా చదువుకునే టైంలో ఏమన్నా ఆ, అంటే మీరు స్కూల్ కాలేజ్ చదివే టైంలో అయినా ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ ఉద్యమాల్లో ఏమన్నా పోరాటాలు చేశారా?
చేసాం, ఎస్ఎఫ్ఐ చేసాం, ఏఐఎస్ఎఫ్ చేసాం. మా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ దాంట్లో ఉండేవాళ్ళు, విద్యార్థి సంఘాలు
ఉమ్. లీడర్షిప్ ఏమైనా పోషించారా?
చేసామండి.
ఉమ్.
ఏఐఎస్ఎఫ్లో వైస్ ప్రెసిడెంట్గా ఉంటే నేను.
ఓకే.
సాయి కాలేజ్ అండి, సాయి కాలేజ్లో నేను రెండు వేల ఆరు నుంచి ఏడు వరకు వన్ ఇయర్ నేను విద్యార్థి సంఘ నాయకుడిగా చేశాను.
ఓకే.
అంటే చదువుకునే టైంలో ఏమైనా మీకు అంటే బాగా చదివి జాబ్ పరంగా వెళ్ళాలి అనే ఆలోచన ఏమైనా ఉండేదా చాందుకు?
ఉండేది. బట్ ఆ రూటు ఎట్లా తీసుకెళ్తుందో మనకి డిస్టిన్ అండి.
అంటే ఏం ఆలోచించుకునే వాళ్ళు ఆ టైంలో?
ఉండాలి ఇంజనీర్గా, లేకుంటే బ్యాంక్ ఎంప్లాయీగా అది చేయాలనుకుంటే అది ఏదో ఏదో రకంగా వేవ్ ఇట్లా వచ్చింది ఈరోజు పాలిటిక్స్లో కానీ ఆ ఫ్యాన్స్లోనే కానీ. ఫ్యాన్స్లో అనేది నేను చిన్నప్పటి నుంచి, స్కూల్లో ఉన్నప్పటి నుంచి నందమూరి అంటే అదొక పిచ్చి.
అదేలే.
నందమూరి అంటే అదొక వైబ్రేషన్ మనిషి బాడీలో.
అంటే సినిమాలు చదువుకునే టైంలో బాగా చూసేవాళ్ళ?
సినిమాలు అదే చూసేవాళ్ళు బాగా. సినిమా సినిమాలే మనకి.
ఓకే
ఈ సినిమాల వల్ల కొద్దిగా చదువు అనేది డ్రాప్ అయిపోయింది.
ఓకే, సినిమా చూడటం వల్లే ఎక్కువ మీకు నందమూరి ఫ్యామిలీ ఏ సినిమా వచ్చినా ఏ
ఆ సినిమానే నందమూరి ఫ్యామిలీ ఏ సినిమా వచ్చినా మనకి ఒక పండగ.
స్టార్టింగ్లోనే మీరు అంటే ఎవరికి అభిమాని మీరు? ఎన్టీఆర్, ఇక్కడ చాంద్ ఎన్టీఆర్ అంటే
ఎన్టీఆర్ అంటే స్టార్టింగ్లో బాలయ్య బాబు గారికి అభిమాని.
ఫస్ట్ స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో బాలయ్య బాబు గారికి రెండు వేల ఎనిమిది తొమ్మిది ఓ టూ ఇయర్స్ నేను ప్రెసిడెంట్గా, అధ్యక్షుడిగా నందమూరి సేనకు ఉంటే, అది కూడా మన పెద్ద ఆయన ఇంట్లో మన మీనాక్షి నాయుడు అన్న గారి తనయుడు భూపాలన్న గారి ఆధ్వర్యంలోనే నేను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. తిమ్మప్ప అన్న, ఎక్స్ కౌన్సిలర్ తిమ్మప్ప గారు, ముజీబ్ అన్న గారు, వెంకటేష్ అన్న గారు, అందరూ మా సీనియర్ అభిమానులు అందరూ కలిసి తోటి అభిమానిగా అందరు నా కింద ఉండే స్థాయి, నా కింద ఉండే వాళ్ళు కూడా మా చాంద్ ఉంటే బాగుంటుంది నందమూరి యువసేనకి అని చెప్పి వాళ్ళు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు.
ఓకే, అదేలేండి. ఓకే,
ఓ టూ ఇయర్స్ కొనసాగించా.
బాలకృష్ణ సినిమాలు బాగా చూసిన సినిమా ఏది మీరు బాగా ఇష్టంతో చూసిన సినిమా?
నేను సమరసింహారెడ్డి
సమరసింహారెడ్డి బాగా ఇష్టమా?
ఒరేయ్ వీర్రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు.
బాగా
ఎన్నిసార్లు చూసింటారు మీరు?
నన్న చాలాసార్లు చూసా, చాలాసార్లు చూసా.
ఓకే, అంటే
రాయలసీమ అంటే అది పిచ్చి అది.
రిలీజ్ పిక్చర్కి వెళ్ళే వాళ్ళ మీరు సినిమాకు?
రిలీజ్ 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 తప్పకుండా ఏదైనా రిలీజ్ మనకి రిలీజ్ అంటే పండగ. ఇప్పుడు మనకి ఒక మూడు పండగలు వస్తాయి.
ఓకే,
సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, రంజాన్ వస్తుంది. ఇది ఒక క్యాస్ట్ వాళ్ళకి సంబంధించిన పండగ. సో సో ఈ పండగలు వచ్చేసి ఇది అంద ఈ అభిమానులు జరుపుకునే పండగ.
అదేలే.
దీంట్లో అందరూ అభిమానులకి ఆ పండగ వెయిటింగ్.
ఓకే,
సినిమా అనేది ఒక పండగ లాంటిది మాకు, అంటే అభిమానులకు ఒక పండగ లాంటిది.
అదేలేండి.
దాన్ని మేము కంపల్సరీ ఫస్ట్ స్క్రీన్, ఫస్ట్ ఆట ఫస్ట్ స్క్రీన్లో చూడాలి. ఆ ఫ్యాన్స్ షో వేసుకొని చూసేవాళ్ళం.
ఓకే ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఆదోనికి సంబంధించి టీడీపీలో కూడా మీ రోల్ ఏం చేస్తున్నారు ఇక్కడ
ఇప్పటికీ కొనసాగుతుంది అది మనకి. నేను మైనార్టీ అసెంబ్లీ సెల్ ప్రెసిడెంట్ అండి నేను టీడీపీలో.
ఇక్కడ ప్రజెంట్?
గత నాలుగేళ్ల కింద మన పెద్ద ఆయన మాజీ శాసనసభ్యులు శ్రీ కె మీనాక్షి అన్న గారు కమిటీ వేసి నన్ను ఎన్నుకున్నారు. ఆయన ఆయన చాలా రుణపడి ఉంటాయి. ఎందుకంటే ఆయన నాకు రాజకీయ గురువు. మాలాంటి యువతకు అభిమానుల్లో మా మా సీనియర్ నాయకులు ఎలా ప్రోత్సహించారో పార్టీలో కూడా నన్ను మా పెద్ద ఆయన ఒక మంచి దారి.
ఓకే,
ఎందుకంటే ఆయనే మాకు స్ఫూర్తి, మీనాక్షి నాయుడు అన్న గారు.
ఉమ్. అదేలేండి.
ఆయన దగ్గర ఉంటే అదొక స్కూల్లో ఎట్లా మనము గైడెన్స్ నేర్చుకుంటాము టీచర్ దగ్గర, ఆయనతో కూర్చుంటాం లేస్తాం కదా. ఆయన చిన్న లేదు, పెద్ద లేదు, ఉన్నోడు లేదు, లేనివాడు లేదు, ఆల్ are ఈక్వల్గా మంచిగా ఆయన ఆయన దగ్గర పోతే అదొక మాకు అదొక టైప్ ఆఫ్ ఫీలింగ్.
ఉమ్. ఓకే.
మనిషి క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలి, ఎలా ఉండాలి, రాజకీయంలో దిగితే ఎలా ఉండాలి, పది మందికి మంచి జరిగితే ఒకరికి చెడు జరిగినా పర్వాలేదు, అది ఆయన క్యారెక్టర్.
ఉమ్. ఓకే. ఆ, మీకు ఏమైనా ఆస్తు పాస్తులు ఉన్నాయా?
లేదండి, అంటే ఇప్పుడు ఆస్తులు అంటే పెద్దవాళ్ళవి అవి అప్పట్లో ఇంకా ఉన్నాయి అవి.
భూములు ఏమన్నా ఇక్కడ ఇక్కడే ఈ ఆదోని ఏరియాలోనే ఉన్నాయా?
ఉన్నాయి తాత వాళ్ళవి. ఆదోనిలోనే ఆదోనిలోనే
ఎన్ని ఎకరాలు ఉంటాయి?
అది ఎకరా ఏమో ఉంది,
ఉమ్. ఓకే, వన్ ఎకరా.
వన్ ఎకరా ఉంది అది.
ఆ, ఓకే. మీ ఇద్దరు బ్రదర్స్కి సంబంధమేనా?
లేదు లేదు, నాన్న వాళ్ళ ఫ్యామిలీ, కంబైన్డ్ ఫ్యామిలీ లేదు.
Okay okay. ఉమ్. ఎలా అన్నా మరి ఇప్పుడు మీరు ఫైనాన్స్ పరంగా మీరు ఎలా నెట్టుకొస్తున్నారు? మరి దాదాపుగా ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆ, పరంగా ఆ, ఎలా నెట్టుకొస్తున్నారు మరి మీరు?
ఇప్పుడు మనము సేవా కార్యక్రమాలు అంటే అది మనకి ఒక ఇప్పుడు ఆయన మన హీరో గారి పుట్టినరోజు వచ్చినా, లేకుంటే ఆయన ఏదైనా మూవీ రిలీజ్ అయినా ఫిఫ్టీ డేస్కి హండ్రెడ్ డేస్కి, అది మేము చిన్నప్పటి నుంచి నేను చేసుకొని వస్తున్న, మనము అది చేసుకొని వస్తున్నాము. ఇప్పుడు బర్త్డే బర్త్డే అంటే మామూలుగా కేక్ కటింగ్ రొటీను, ఆ అన్నదానం అంటే ఒక కార్యక్రమం, జీవన్ ఇప్పుడు
ఓకే. ఇప్పుడు మీరు ఎందుకంటే ఆదోని నియోజకవర్గానికి సంబంధించి మీరు ఇక్కడ మెయిన్ రోల్ పోషిస్తున్నారు కాబట్టి, అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించి ఏదైనా ఒక చిన్న బర్త్డే వచ్చినా, ఆ, ఒక చిన్న మూవీ రిలీజ్ అయినా, ఆడియో ఫంక్షన్ వచ్చినా, ఆ, కొంచెం ఫైనాన్స్ పరంగా చాలా గట్టిగా మీకు
అవునవునండి, అవునండి, ఉన్నామండి. నేను నేను మా అన్న స్టేట్ వైడ్ ఆయన ముజీబ్ అన్న స్టేట్ వైడ్ కన్వీనర్ ఆయన, ఆయన సపోర్ట్ కూడా నాకు ఉంది.
ఉమ్, ఎట్లా మీ ఓన్ బడ్జెట్తోనే మీరు ట్రోల్ చేస్తున్నారా, లేదంటే ఏదన్నా చందాలు కలెక్షన్?
మా ఓన్ బడ్జెట్ అండి, ఓన్ బడ్జెట్ అండి. లేదు లేదండి, దీనికి ఫండ్స్ గిండ్స్ ఏమి లేవండి, కలెక్షన్స్ ఏమి లేవు, కలెక్షన్స్ అంటూ లేదు.
ఓకే
ఆ ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలకి ఎంత ఇచ్చినా మేము తక్కువ ఆ ఫ్యాన్స్కి, అంతే.
ఓకే ఓకే ఆ,
ఆయన ఆ పేరుకి మేము ఎంత ఇంకా ఎంత ఇది కాక ఇంకా ఇంకా దాన్ని ఆలోచిస్తాం ఏమంటే ఈసారి ఈ బర్త్డేకి ఇలా చేసాం, నెక్స్ట్ బర్త్డేకి ఇంకా బ్రా బాగా గ్రాండ్గా చేద్దాం అనే ఆలోచనే ఎవరైనా కానీ, నేను కానీ మా అన్న వాళ్ళు కానీ నా కింద ఉండే నా తోటి అభిమానులు కానీ ఏ రోజు కూడా ఇలా చేయి చాపింది లేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఎంతున్నా ఎవరన్నా వచ్చినా ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇలా చెయ్యి ఇలా పెడతారు కానీ ఇలా చెయ్యి చాపరు.
ఓకే. ఆ, కలిసారా నందమూరి ఫ్యాన్స్ అంటే బాలకృష్ణ గారిని కానీ?
బాలకృష్ణ గారితో కలిశాను లెజెండ్ మూవీ టైంలో.
ఇక్కడ లెజెండ్ మూవీ టైంలో ఎక్కడ కలిశారు?
ఆయన ఓన్ హౌస్లోనే అక్కడ జూబ్లీహిల్స్లో హైదరాబాద్లో కలిశాను.
హైదరాబాదా? ఉమ్. ఏమని మాట్లాడారు? ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీటింగా?
అప్పుడు అప్పుడు మా ఫస్ట్ టైం ఫస్ట్ టైం అప్పుడే లాస్ట్.
ఉమ్, ఉమ్,
అప్పుడు మన ఏమోజీ అన్న అని మన ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్ ఆయన, ఆయన స్వర్గస్థులైనారు రీసెంట్ ఏమోజీ గారు.
ఉమ్. ఓకే, ఎమోజీ.
ఆయనే ఆయన ఆధ్వర్యంలో మేము అంతా వెళ్ళి బాబు గారితో, బాలయ్య బాబు గారితో ఫోటో దిగి మీట్ అవుదాం మాట్లాడినాము.
ఉమ్, ఫోటో మాత్రమే దిగారా, ఏమైనా మాట్లాడారా? ఉమ్.
ఇంట్రడ్యూస్ చేసుకున్నారు.
ఓకే.
ఇంట్రడ్యూస్ చేసి చాలా అంటే ఆ ఫీలింగ్ వేరే, ఆయన దగ్గరగా పిలుచుకొని చేసి అది ఒక రుణ అది అదొక ఫీలింగ్ అంతే.
ఆ. ఓకే. అదేలేండి. ఉమ్. అదేలేండి.
అదే అవి ఆ ఫ్యాన్స్ కావాల్సింది అదే.
ఆ. ఆ, అట్లా మరి ఎన్టీఆర్ గారితో మీ అనుబంధం?
ఎన్టీఆర్ గారితో అంటే రెండు వేల ఏడు ఎనిమిదిలో కలిసా కంత్రి మూవీ షూటింగ్లో.
ఉమ్. కంతిరి మూవీ.
కంత్రి మూవీలో మన ముజీబ్ అన్ననే అప్పుడు ఫోటోషూట్ డిస్టిక్ వైజ్గా పెట్టారు.
ఓకే. ఉమ్. ఓకే.
ముజీబ్ అన్న గారు పిలుచుకెళ్ళి ఇంట్రొడ్యూస్ చేయించి మా తమ్ముడు సో అండ్ సో అని చెప్పి చేస్తే ఇంకా అన్ననే ఇంకా నా వర్క్ చూసి పై వాళ్ళు, మా బాడీ ఉంటుందండి కమిటీ, ముజీబ్ అన్న ప్లస్ ఇంకో స్టేట్ వైడ్ కన్వీనర్స్ ఉన్నారు, అంతా వాళ్ళు అంతా కష్టపడేది దాన్ని చూసి ఒక కమిటీ ఏర్పాటు చేసి సో చాంద్ ఉంటే మంచిగా ఇది చేస్తాడు, హార్డ్ వర్కర్ అని చెప్పి అందరు కూర్చొని మా అన్న ఒప్పించి, ముజీబ్ అన్న ఒప్పించి బాద్షా మూవీ టైంలో కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులుగా ప్రకటించినారు.
ఉమ్. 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 ఓకే. ఆ, అంటే ముజపు మీరు ఏమన్నా అంటే ఫ్యామిలీ రిలేటివ్స్ ఏమన్నా కలుస్తుందా మీకు?
రిలేటివ్స్ చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంతా పెరిగి పెద్దయి, అంటే వాళ్ళ ఫ్యామిలీలో అమ్మ వెళ్ళి వచ్చేవాళ్ళు, నాన్న కూడా బాగా క్లోజు.
ఆ, ఓకే. అదేలేండి. ఓకే. ఓకే. మరి ఎలాన్నా మ- ఇప్పుడు చాంద్ ఎన్టీఆర్, మరి మీరు ఎన్టీఆర్ అంటేనే ఇక్కడ బాగా చాలామందికి గుర్తొస్తారు. ఆ, ఒక ఫంక్షన్కి దాదాపు ఎంత ఖర్చు వస్తుంటుంది మీకు? అంటే ఏదన్నా బ్లడ్ డొనేట్ చేయడానికి కానీ, లేదంటే ఏదైనా సేవా కార్యక్రమం ఇలాంటివి బాగా గుర్తుండిపోయే కార్యక్రమాలు ఏమైనా చేశారా మీరు ఇక్కడ?
చేస్తున్నాము చేస్తున్నాము దాన్ని ఈ సేవా కార్యక్రమాలు అనేది పులి స్టాప్ లేదు.
ఉమ్. ఓన్లీ పుట్టినరోజులకు మాత్రమే చేస్తారా వాళ్ళ?
పుట్టినరోజు కానీ ఏదైనా మూవీ రిలీజ్ కానీ ఫిఫ్టీ డేస్ రీసెంట్గా మన బ్లడ్ బ్లడ్ క్యాంప్ పెట్టాము ఆయన బర్త్డే రోజు మే ఇరవైన.
ఉమ్. ఓకే.
దాదాపుగా ఒక నలభై మంది పైన పై నలభై నలభై ఐదు మంది దగ్గరకి బ్లడ్ బ్లడ్ ఇచ్చారు మన వాళ్ళు. అదొక తలసీమియా పిల్లలకి అదొక మెసేజ్.
ఉమ్.
నేను ఒకటే చేశాను అనేది కాదు, నేను చేస్తే ఇంకొకరు చూసి ఇతర అభిమానులు కూడా చేస్తున్నారు. బట్ ఒక కొత్త టైప్గా ఆలోచించాలి అనేది మాది మా ఆలోచన.
ఓకే. ఓకే. మీ దగ్గరకి చాలామంది యూత్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, వీళ్ళంతా వస్తుంటారు.
అవును,
ఆ, ఎ- ఎ- ఎందుకోసం వస్తుంటారు మీ దగ్గరకు?
అది అదే వైబ్రేషన్, అది మ్యాగ్నెట్ లాగా అది మన ఆకర్షణ అంతే. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది మంచి పలకరింపు, ఏదైనా కానీ నేనున్నా అని కష్టంలో వాళ్ళకి అర్ధరాత్రి ఏం ఫోన్ చేసినా నేనున్నా, ఫ్యాన్స్గా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను పలకరిస్తా, నేను దగ్గర తీసుకుంటా.
ఉమ్. ఓకే. ఉమ్.
సో వాళ్ళు మన ఫ్యాన్స్ వాళ్ళు అనేది కాదు, ఇతర ఫ్యాన్స్, ఇతర అభిమానులు, ఇతర అభిమాన సంఘం నాయకులు, మన మల్లపన్న గారు అయితేనేమి, ఖాన్ భాయ్ గారు అయితేనేమి, చాలామంది సొంత తమ్ముడుగా నన్ను, మరి నా కింద స్థాయి వేరే ఫ్యాన్స్ వాళ్ళు అయితే అన్నగా, అది చాలామంది నన్ను ఒక ఇంటి ఒక కుటుంబ సభ్యుడుగా చూసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే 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 మీ మీరు ఫైనాన్స్ పరంగా మీరు ఏం చేస్తుంటారు అన్న?
అది నా గాడ్ గిఫ్ట్. అది నేను నాది వచ్చేసి షాప్ ఉందండి ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో.
ఓకే. ఉమ్. ఉమ్.
అది దాదాపు లాక్డౌన్ అప్పటి నుంచి అదే వ్యాపారం బిజినెస్ పెట్టుకుని అదే రన్నింగ్ చేసుకుంటున్నాం.
Fast food?
Fast food fast food and biryani hotel, అదే బిజినెస్ అట్లే కంటిన్యూగా పిల్లల్ని చదివి చదివించుకుంటా అట్లే.
ఉమ్. Okay
ఇంకా
ఓకే. ఎంతమంది పిల్లలు అన్న మీకు?
ఇద్దరు
ఇద్దరు పిల్లలు. కొడుకులా?
ఇద్దరు అబ్బాయిలే.
ఇద్దరు అబ్బాయిలే. ఓకే. ఏం పేరు పెట్టారు?
సమీర్ పెద్దవాడు, చిన్నవాడు వచ్చేసి ఇమ్రాన్.
ఉమ్. ఇమ్రాన్. రైట్. మరి చాంద్ ఎన్టీఆర్ లక్ష్యం ఏంటన్నా?
ఆ లక్ష్యం ఏమంటే ఇప్పుడు మంచి మంచి ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు మార్కెట్లో పోతే మంచి మంచి జరగాలనే కోరుకుంటాం. ఇప్పుడు మార్క్ ఇప్పుడు నాది ఏముందంటే ఒకడు వచ్చేసి బాధపడకూడదు, ఎక్కడైనా కానీ మంచి జరగాలి.
అవును.
అది పది మంది బాగుపడి ఒకరు మంచి జరగలేకుంటే ఇబ్బంది అయిపోద్ది. నా లక్ష్యం ఏమంటే నేను ఒక నాయకుడిగా ఎదిగి ఆ బ్లెస్సింగ్స్తో, అన్న వాళ్ళ బ్లెస్సింగ్స్తో ఎవరైనా కానీ రాంగ్ చేయకోకున్నట్ల మంచి డైరెక్షన్లో వెళ్ళాలి, మంచి జరగాలి.
ఉమ్. ఓకే.
మనం వాళ్ళకి ఏం చేసినా ఏం లేదు, మనం పోయేటప్పుడు నలుగురు కన్నీళ్ళు పెట్టుకుంటే అదే చాలు.
రైట్. ఓకే. మరి మీ దగ్గరకు చాలా వరకు ఇప్పుడు టీడీపీలో కూడా మీరు ఇక్కడ మైనార్టీ సెల్గా కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆదోని నియోజకవర్గానికి సంబంధించి.
అవును, వహిస్తున్నాం వహిస్తున్నాం ఏరియాలో, టౌన్లో.
ఆ, మరి ఆ, ఫ్యాన్స్ సంబంధించి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంబంధించి కూడా మీ దగ్గరికి వస్తుంటారు. ఎక్కువగా ఎలాంటి సమస్యల మీద మీ దగ్గరికి వస్తారు ఇక్కడ?
సమస్యలు అంటే ఇది ఇప్పుడు విలేజ్ వాళ్ళు ఉన్నారు, అన్న మాకు బ్లడ్ కావాలి, అన్న మాకు ఫలానా ఎంఆర్ఓ ఆఫీస్లో పని ఉంది, అన్న మాకు ఈ స్టేషన్లో పని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి నేను రెస్పాన్స్, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఆదోన్లో వస్తే మా ఓడు ఉన్నాడు, మా అంటే అది మాస్ లాంగ్వేజ్, మా ఓడు ఉన్నాడు, మా మా అన్నున్నాడు, మా తమ్ముడు ఉన్నాడు అని వాళ్ళు ఒక ఆ పెట్టుకుని ఉంటారు, అదొక హోప్ పెట్టుకుని ఉంటారు.
అదేలేండి. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
ఇప్పుడు వాళ్ళు వచ్చి మా మనకు వచ్చి మనము మాట్లాడితే మనం రెస్పాన్స్ ఇస్తే వాళ్ళు మనకు పని అయింది ఫలానా ద్వారా, ఈయన అభిమాన సంఘం నాయుడు నాయకుడుగా కాదు, తోటి మా ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా ఆలోచిస్తారు వీళ్ళు.
ఉమ్. ఓకే. అదేలేండి. ఆ, ఇంతవరకు మీరు అన్ని విధాలుగా ఇలా సర్వ్ చేసుకుంటూ బయటకు వస్తున్నారు కాబట్టి, అంటే ఒక పవర్ఫుల్, అంటే ఒక ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించి మీరు బయటకు వచ్చారు. ఓకే. మీ పేరే చాంద్ ఎన్టీఆర్గా ఇక్కడ ముద్ర పడింది.
అవును,
మీ పేరు చాంద్ ఎన్టీఆర్ అంటేనే ఆ, తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు ఆదోనిలో సాధ్యమైనంత వరకు.
అవునా,
ఎప్పుడైనా ఏదైనా ఏదో ఒక రోజు ఎందుకు ఇదల్లా చేస్తున్నాం అనే బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? పొలిటికల్గా కానీ ఇలా లీడ్ చేసి మనం ఫైనాన్స్ పరంగా అనేది ఏదైనా బాధపడిన సందర్భం ఏమైనా చాంద్ ఎన్టీఆర్కి తగిలిందా?
లేదండి, ఎందుకంటే ఇప్పుడు బాధ అనేది లేదు, అదొక గాడ్ గిఫ్ట్. ఎన్టీఆర్ అభిమానిగా ఇంకా బరువు బాధ్యత అండి ఇది. ఇప్పుడు అదొక ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఎలాగైతే బరువు బాధ్యత మోస్తామో ఎన్టీఆర్ అనేది కూడా ఇక్కడ అభిమాన సంఘంలో దిగిన తర్వాత ఇవన్నీ అలవాటైపోతాయి, ఇవన్నీ అలవాటైపోతాయి. ఈ ఫ్యాన్స్ పాసెస్ కానీ, తర్వాత ఇది కానీ, ఫైనాన్షియల్గా ఏదో ఒకటి మనకి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం అనుకో, ఆ ప్రోగ్రాం మనకి సక్సెస్ కావాలి. ఆ సక్సెస్ అయిన తర్వాత వాళ్ళ నుంచి ఆ రెస్పాన్స్ ఆ రెస్పాన్స్ వచ్చేది మనకి అది ఎంత పెట్టినా కూడా అది మనకు తక్కువే.
ఓకే, రైట్, ఓకే. మీ దగ్గరికి వాళ్ళ ఫ్యాన్స్ ఏమైనా ఎన్టీఆర్ దగ్గర ఫోటోలు దిగాలి ఇలా వచ్చే వాళ్ళు ఉన్నారా ఇప్పటికీ?
ఉన్నారు ఉన్నారు వచ్చారు. రీసెంట్గా జనతా గ్యారేజ్ అప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది మన తోటి అభిమానులు కూడా దిగారు. మరి రీసెంట్గా మన ఆడియో ఫంక్షన్లో కూడా చెప్పారు త్వరలో కలుస్తామని బాబు గారు. అది దానికోసం వెయిటింగ్. ఎందుకంటే వాళ్ళు ఒకటే కోరిక, అన్న మేము ఇంత చేస్తాం, మేము బ్యానర్లు కడతాం, మేము బ్లడ్ ఇస్తాం, మేము అప్పులు కోసి బ్యానర్ కడతాము, టికెట్లు తీస్తాము, మీరు చెప్పింది అన్నిటికీ సిద్ధం మేము. మాకు ఎన్టీఆర్ అన్నతో ఒక భుజం మీద ఒక చెయ్యేసి ఒక ఫోటో దిప్పియండి, అది చాలు.
ఓకే
లైఫ్ లాంగ్ ఎన్టీఆర్ అన్న అడుగుజాడలో మేము నడుస్తాం. ఎన్టీఆర్ అన్న అభిమానిగా ఉంటే, ఎన్టీఆర్ అన్న నటుడుగా ఉంటే మేము అభిమానిగా ఇది చేస్తాం.
ఓకే,
రేపు రాబోయే భవిష్యత్తులో ఆయన తెలియదు కదండి ఇప్పుడు ఎవరు ఎలా వెళ్తారో, ఆయన ఎక్కడ వెళ్తే దానికి మేము గుండెల్లో పెట్టుకుని మోస్తాం.
అవును, రైట్. మరి ఇక్కడ లోకల్ టీడీపీ మీనాక్షి నాయుడు గారు కావచ్చు, మరి భూపాల్ చౌదరి వాళ్ళ కుమారుడు కావచ్చు, వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉంటుంది?
ఫ్యామిలీ మెంబర్గా నన్ను భావిస్తున్నారు, అది చాలు. వాళ్ళంతా పెద్దవాళ్ళైనా కూడా నన్ను ఈరోజు చాందంటే అది అదొక ఫీలింగ్తో, అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర పోయిన తర్వాత నేను అన్న ఇది అంటే కాదు అనే ప్రశ్నే లేదు.
ఓకే,
పెద్ద ఆయన కానీ, మా అన్న భూపాలన్న కానీ, మరియు వాళ్ళ బ్రదర్ మన మీనాక్షి నాయుడు అన్న గారి సోదరులు ఉమాపతి అన్న గారు అయితేనేమి, మన మారుతి గారు అయితేనేమి, సిద్ధార్థ నాయుడు గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు నన్ను ఒక కుటుంబ సభ్యుల్లాగా భావిస్తున్నారు.
ఉమాపతి నాయుడు. ఓకే
అది తెలుగుదేశంలో మీనాక్షి నాయుడు అన్న గారి కుటుంబానికే సాధ్యం.
Okay right, okay. మరి ఇప్పుడున్న యువతరానికి చాంద్ ఎన్టీఆర్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
గాడ్ గిఫ్ట్. నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే యువతరానికి ఒకటే, మీరు మీ లక్ష్యం గురించి ఆలోచించండి.
మీరు మీ లక్ష్యం గురించి ఆలోచించి మీ భవిష్యత్తులో మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశని నెరవేర్చండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడుండే కాలంలో ఇంటికి వెళ్ళే లోపల ఏం జరుగుతుందో తెలీదు. సో బళ్ళు నడిపేటప్పుడు కానీ, చెడు అల చెడు అలవాట్లకు కానీ, వ్యసనాలకు గాను ఎక్కడ కానీ అలవాటు కాకండి. ఎందుకంటే తల్లిదండ్రులు మనకి కని పెంచి వేలు లక్షలు పెట్టి అవన్నీ పక్కన పెట్టేస్తే మనల్ని ఒక హోదాలో చూడాలని వాళ్ళు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. దానికి మనం ఇచ్చే గిఫ్ట్ అది. ఆ రోజు మనల్ని వాళ్ళు ఆ రకంగా చూసినారనుకోండి, ఆ సంతోషమే వేరు. అదే అంటున్నా నేను యువతరానికి, దయచేసి చెడు అలవాట్లకి ఖండించండి, దూరం ఉండండి. ఎందుకంటే ఈ కాలంలోన బై టెన్త్ తర్వాత నుంచి చాలామంది నేను చూస్తున్నానండి, టెన్త్ తర్వాత నుంచి దాన్ని మీరు దూరంగా ఉంటారని నేను కూడా చెప్తున్నా దాన్ని యువతరానికి.
రైట్,
అది చాలా మంచిది దూరం ఉంటే.
ఓకే ఓకే మరి ఇది ఈరోజు మరి ఆదోని నియోజకవర్గానికి సంబంధించి మరి కర్నూలు జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి మరి చాంద్ ఎన్టీఆర్ గారితో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్, ఫోర్ టు స్టూడియో. నమస్తే.